Hi friends, good evening, welcome back to our channel Laddu Chinna. So ఈరోజు రెసిపీ అయితే వచ్చేసి మిర్చీలు చేద్దామని అయితే అనుకుంటున్నా. సో మిర్చీల ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూసేసేయండి. సో మన ఛానల్ని ఎవరినైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. శనగపిండి అయితే తీసుకొని వచ్చేసిన, పురుగు పట్టకుండా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన. శనగపిండి అయితే తీసుకున్నా, కొంచెం తీసుకున్నా. ఒక 8 వరకు మిర్చి వేద్దామని సరిపోతుందని ఇదైతే శనగపిండి తీసుకున్నా. అండ్ శనగపిండి యాడ్ చేసిన కదా, కొంచెము మిర్చీలు క్రిస్పీగా రావడం కోసం కొంచెం బియ్యం పిండి యాడ్ చేస్తున్నా. శనగపిండి బియ్యం పిండి మిక్స్ చేసుకున్నా. ఇందులో సాల్ట్, మన టేస్ట్ని బట్టి. మిర్చి చేసుకుంటున్నాం కాబట్టి కారం వేసుకోకుండా ఏం పర్లేదు, కానీ నేనైతే కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. అండ్ కలర్ఫుల్గా మిర్చి కలర్ఫుల్గా ఎల్లో కలర్గా కనిపించడం కోసం కొంచెం పసుపు, అండ్ లాస్ట్కి కొంచెం చిటికెడంత వంట సోడా. ఇవే ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకునేటి.
ఇప్పుడైతే వాటర్ వేసుకుంటూ కొంచెం లూజ్గా కలిపి పెట్టుకుందాం. ఈ విధంగా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను కదా, ఇది కొద్దిసేపు మూత వేసుకొని పెట్టుకుందాం. అంతలోపు మిర్చి చీల్చుకొని అందులో ఉప్పు గిన్నె వేసేసుకొని పెట్టుకుందాం. ఇది అంతలో నానిపోద్ది. మిర్చీలు అయితే ఎంత లావు అయితే తెచ్చుకున్నాం మిర్చీల కోసం అని చెప్పేసి. ఇవైతే ఒక 10 అయితే తీసుకున్నాను. పిండి కలుపుకున్న దాన్ని బట్టి మిర్చీలు అయితే తీసుకున్నాను. ఇంకా కావాలంటే పిండి మిగిలితే మిర్చీలు అయితే ఇంకా ఉన్నాయి, అప్పటిదప్పుడు కట్ చేసి వేసేస్తా. ఇప్పుడైతే ఇవి తీసేసుకుని కట్ చేసుకుందాం. లోపల గింజలు లేకుండా తీసేసుకోవడమే.
గింజలు ఉన్నా కూడా ఏం కాదు, కానీ కారం గిన్నె ఉంటాయని గింజలు తీసేసుకోవడం. ఈ విధంగా గింజలు లేకుండా ఇలా తీసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలానే తీసేసుకుందాం. అన్నీ అయితే గింజలు తీసేసిన ఈ విధంగా అయితే ఉన్నాయి మొత్తం. గింజలు తీసేస్తేనే బాగుంటుంది, గింజలు లేకుండా కూడా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళు. ఏం కారం అయితే ఏం లేవు, అంటే కోస్తా అంటే స్మెల్ వస్తుంది కదా, అవి మిర్చి బజ్జీ కాబట్టి అంతగా ఏం కారం అయితే లేవు గింజలు. ఇందులోకి సాల్ట్, గరం మసాలా అయితే పెట్టుకుందాము. గరం మసాలా అయితే తీసుకున్నాను, ఇటు సాల్ట్ కూడా తీసుకున్నాను. గరం మసాలా, ఇప్పుడు ఇవైతే పెట్టుకున్నాం కదా, అంతసేపు మనం పిండి నానబెట్టుకున్నాం కదా, కొంచెం మనం వంట సోడా వేసేసరికి కొంచెము ఇట్లా బుగ్గలు బుగ్గలు పైకి వచ్చేసింది. ఇప్పుడైతే మిర్చీలు వేసేసుకుందాం ఆయిల్ పెట్టుకొని. ఆయిల్ అయితే చిన్న దానిలో అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే చిన్న దానిలో అయితేనే మన ఆయిల్ ఎక్కువ పడుతుంది, మంచిగా ఇట్లా మిర్చి మంచిగా మునిగి మంచిగా కాలుతుంది అని చెప్పేసి చిన్నది తీసుకుంటున్నాను కడాయి అయితే. ఆయిల్ కూడా పెట్టేసుకున్నా. ఆయిల్ హీట్ అవుతూ ఉంది. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా మిర్చి వేసేసుకుందాం. నేను చిన్న కడాయి పెట్టినా అని చెప్పిన కదా, పిండి కోసమే. మంచిగా అందులో మంచిగా డిప్ అవుతాయి మిర్చీలు. చాలా హీట్ ఎక్కింది ఆయిల్, అందుకే త్వరగా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. కలబెట్టడం కొంచెం కష్టం అవుతుంది కానీ మంచిగా డిప్ అవుతాయి చిన్న కడాయి తీసుకుంటేనే. ఎంత బాగుంటున్నాయో చూడండి.
కావాలంటే మనం మళ్ళీ మధ్యలో కట్ చేసుకుని కూడా కాల్చుకోవచ్చు, ఒకవేళ మధ్యలో ఉడకలేదు ఇట్లా అనిపిస్తే. ఇట్లయితే కాల్చుకున్నాను.